దేవుడు మనల్ని మనం ఏ విధంగా ఉండాలనుకుంటున్నాడు అని అంటే నిజాయితీగా ఉండాలనుకుంటున్నాడు. ఏ విషయాల్లో? కొన్ని విషయాల్లో కాదు, ప్రతి విషయంలో, దేవుని విషయంలో కానీ, మన తల్లిదండ్రుల విషయంలో కానీ, మన బిడ్డల విషయంలో కానీ, ఇరుగు పొరుగు వాళ్ళ విషయాల్లో కానీ, బంధుమిత్రుల విషయాల్లో కానీ నిజాయితీగా ఉండాలి. నిజం మాట్లాడాలి, నిజ నిజ విషయాలు మాట్లాడాలి. సో ఈ విధంగా మారు మనసు మనం కలిగి ఉంటే దేవుడు ఏం చేస్తాడు? మనం అడిగిన ప్రతీది, నువ్వు అడగటం ఆలస్యం, దేవుడు ఏం చేస్తూ ఉంటాడు? ఇచ్చేస్తూ ఉంటాడు అన్నీ. సో ఎప్పుడైనా మనం ప్రార్థన చేసినప్పుడు అయ్యా నాకు ఇది ఎందుకు జరగట్లేదు, అదెందుకు జరగట్లేదు అని అడగకండి. నా తప్పు ఏమైనా ఉందా అని అడగండి. నేనేమైనా తప్పు చేశానా అని అడగండి. దేవా, నేను పాపం చేసినందుకు నీకేమైనా బాధగా అనిపించిందా? నీకు అవమానంగా నేనేమైనా బ్రతికానా? నా మాటలు ఎలా ఉన్నాయి?